హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను గాడ్స్ నుంచి మీకు ఏం మెసేజెస్ వస్తుంది అనేది చూద్దామండి. మీకు మీ సమస్య ప్రశ్న ఏదైనా అవ్వచ్చండి. ఏ క్వశ్చన్ అయితే అనుకుంటారో మీ ఇంట్యూషన్ ప్రకారం దానికి గాడ్స్ నుంచి మీకు వచ్చే మెసేజ్ ఏంటిది అనేది చూద్దాము. ఇక్కడ నేనైతే 3 కార్డ్స్ అనేది షఫుల్ చేసి పెట్టడం అయితే జరిగిందండి. ఈ 3 కార్డ్స్లో మీ ఇంట్యూషన్ ప్రకారం మీకు ఏ కార్డ్ని పిక్ చేసుకోవాలనిపిస్తే మీరు ఆ కార్డ్ని పిక్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ కార్డు ఎవరైతే పిక్ చేసుకున్నారో అండి, దానికి గాడ్స్ నుంచి ఏం మెసేజ్ వస్తుంది అనేది చూద్దాము. ఫస్ట్ కార్డ్ పిక్ చేసుకున్న వాళ్ళకి మానసాదేవి అనమాట. ఈమె ప్రకృతికి మంచి దేవత అనమాట. ఇక్కడ ఏమొస్తుంది అంటే find balance and harmony in nature, respect all living beings అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ప్రకృతిలో సమతుల్యతను మరియు సామరస్యాన్ని కనుక్కోండి, అన్ని జీవులను గౌరవించండి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ప్రకృతితో సమతుల్యత, సామరస్యాన్ని, మీరు అనుబంధాన్ని పెంచుకోండి ప్రకృతితో అని చెప్పి చెప్తున్నారు. దానివల్ల జీవులను కూడా గౌరవించండి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ మీకు వస్తున్న మెసేజ్ అండి. ఫస్ట్ కార్డు పిక్ చేసుకున్న వాళ్ళకి మీకు వస్తున్న మెసేజ్. నెక్స్ట్ కార్డు పిక్ చేసుకున్న వాళ్ళకి ఏం మెసేజ్ వస్తుంది అనేది చూద్దాము. గణేష్ అండి. Removing your obstacles with wisdom, you approach challenges with clarity అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే జ్ఞానంతో మీ అడ్డంకులను తొలగించుకోండి అని చెప్పి చెప్తున్నారు. సవాళ్ళు ఏమైనా ఎదురైతే వాటిని ఎదుర్కోండి ధైర్యంగా అన్నట్లు చెప్తున్నారు అనమాట. ఆ జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానంతోనే మీ అడ్డంకులను, ఆబ్స్టికల్స్ని తొలగించుకోండి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట అండి. ఇక్కడ వస్తున్న మెసేజ్ అండి. థర్డ్ కార్డ్ పిక్ చేసుకున్న వాళ్ళకి ఏం మెసేజ్ వస్తుందో చూద్దాం. మురుగన్ అని వస్తుంది. Overcome obstacles with determination, be a force for good అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే మురుగన్ అనమాట. దృఢ సంకల్పంతో అడ్డంకులను అధిగమించాలి అన్నట్లు ఇక్కడ కూడా అలాంటి మెసేజే వస్తుందండి. మంచికి శక్తిగా మారండి అన్నట్లు చెప్తున్నారు. మంచికి శక్తిగా ఉండండి, మంచి శక్తి, మీలో ఉన్న శక్తిని మీరు తెలుసుకోండి, ఆ మంచికి మీరే శక్తిగా మారండి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అంటే మీ దృఢ సంకల్పం, మీ ధైర్యంతో ఆ సవాళ్ళను ఎదుర్కోండి. దృఢ సంకల్పం ఏదైతే ఉందో ఆ దృఢ సంకల్పంలో తోనే మీ అడ్డంకులను మీరే తొలగించుకోండి. మీరు ఏదైతే కోరుకుంటారో బలంగా నాకు ఇది కావాలని, దానితోనే మీరు ఆ సంకల్పం అనేది దృఢంగా ఉండాలంట. దాంట్లో వచ్చే అడ్డంకులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరే తొలగించుకోవాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అనమాట. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.